Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీకి అయితే అప్పుడే బయలుదేరేసాను. ఈరోజు కొంచెం తొందరగా ఇచ్చారనమాట లాగిన్. అంటే 7:30 లాగిన్ ఇచ్చారనమాట. 7:30 లాగిన్, సరే 6:30 పికప్, 7:30 లాగిన్. ఇక్కడే ఇంటి దగ్గర నుంచి ఒక 7 కిలోమీటర్లు ఉంది పికప్ పాయింట్. ఇప్పుడు 6:19కి పికప్ పాయింట్, 6:19 పికప్ చేసి 7:30కి నేను లాగిన్ చేయాలి. తర్వాత ఇంకోటి వచ్చేసి 9:30 లాగిన్ అనమాట. అంటే గంట డిఫరెన్స్ ఇచ్చారు. ఇదైతే ఈజీగా చేసేసి నెక్స్ట్ దానికైతే వెళ్ళొచ్చు. అక్కడ కూడా 8:30 లాగిన్ వచ్చేసి, 9:30 లాగిన్ వచ్చేసి దగ్గరలోనే ఇచ్చారనమాట. అది ఒక 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది పికప్ పాయింట్ కంపెనీ నుంచి. అబ్బా, ఈ రోడ్లు ఎప్పుడు వేస్తారో అది ఏమో, ఫుల్ అంతా పెద్ద పెద్ద గుంతలు అయిపోయాయి అనమాట ఇక్కడ. పొద్దున్నే నేను 5 గంటలకే లేచి రెడీ అయ్యేసి బండి కూడా క్లీన్ చేసుకొని బయలుదేరేసాను. ఇంకా నిన్న సాటర్డే సండే 2 రోజులు లీవ్ ఉండింది. ఆ టైంలో అయితే ఊరికైతే వెళ్ళొచ్చాను. నైట్ 9:30 10 గంటలు అయింది ఇంటికి వచ్చేసరికి. బెంగళూరుకి ఊరి నుంచి బయలుదేరి బెంగళూరుకి వచ్చేసరికి 9:45 అట్లా అయింది. ఇంకొచ్చి అప్పుడు తిని పనుకునేసాను. ఇంకా మార్నింగ్ 6:30కే పికప్ చేయాలి కదా, అందుకని తొందరగా పడుకునేసి ఇప్పుడైతే రెడీ అయ్యేసి బయలుదేరేసాను. బయట అయితే ఇంకా కొంచెం చీకటిగానే ఉంది. చలికాలం కదా, ఇప్పుడు కొంచెము చీకటిగానే ఉంటుంది. మార్నింగ్ అయినా తొందరగా తెల్లారదు. అదే ఈవినింగ్ టైంలో కూడా తొందరగా చీకటి అయిపోతుంది అనమాట. బయట చూడండి, ఇంకా చీకటిగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 6 గంటల 6 నిమిషాలు అయితే అవుతా ఉంది. ఇంకా 10 నిమిషాలకైతే నేను పికప్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతాను, 5 నిమిషాలకంతా వెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు పికప్ తొందరగా ఇచ్చారని నైటే ఊరి నుంచి వచ్చేటప్పుడు సిఎన్జి అక్కడ ఫ్యాక్టరీ గేట్లో పట్టుకొని వచ్చేసాను అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ అంటే కొంచెం లేట్ అవుతుంది మనం రెడీ అవ్వడానికి, ఇంకా బండి కడిగేది ఇవంతా లేట్ అవుతాయి కదా, అందుకని నేను నైటే పట్టుకొని వచ్చేసాను.
Overspeeding alert. Please slow down.
60కి పైన వెళ్ళినామంటే ఓవర్ స్పీడింగ్ అలర్ట్ వస్తుంది డివైస్లో. ఈ డివైస్లోనే కాదు, ఇంకో కంపెనీలో కూడా చేస్తాను కదా, ఆ డివైస్లో కూడా స్టార్ట్ డ్యూటీ ఇచ్చేసినామంటే 60 కిలోమీటర్ల పైన వెళ్ళినామంటే ఓవర్ స్పీడింగ్ అలర్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఆ కంపెనీలో ఎంతసేపుకి ఇస్తారేమో తెలియదు.
ఇంకో కంపెనీకి అయితే ఇంకా ఫోన్ చేయలేదు. ఒక 7:15 లేదా 7:30కి అట్లా ఫోన్ చేస్తాను. ఆ టైంలో ఫోన్ చేస్తే చెప్తారనమాట డ్యూటీ ఎంతసేపు చేస్తారు ఏమనేది. ఇప్పుడు మళ్ళీ ఓవర్ స్పీడింగ్ అలర్ట్ వస్తుందేమో. మనకి దగ్గరనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వెళ్ళొచ్చు తొందరగానే. ఇంకా సిఎన్జి పట్టుకోవాలని కూడా లేదు.
Overspeeding alert. Please slow down.
Day టైంలో అయితే లాగిన్ ఎక్కడేస్తారు ఇంకో కంపెనీలో చూసుకొని డే టైంలో పట్టుకునేస్తాను. మనకేమో 2 పాయింట్లే తగ్గిండేది. నైట్ ఫ్యాక్టరీ గేట్ అంటే ఇటు నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది ఫ్యాక్టరీ గేటు. అక్కడ వచ్చేటప్పుడు రిటర్న్లో అక్కడ పట్టుకొని వచ్చేసాను అనమాట నైట్. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి పికప్ పాయింట్కి. మార్నింగ్ టైంలో లారీలు ఎక్కువ వెళ్తుంటాయి చూడండి ఇప్పుడు, ఎందుకంటే నో ఎంట్రీ పడిపోతుంది కదా 7 గంటలకు అట్లా, అందుకని ఇప్పుడే వెళ్ళిపోతుంటారు లారీ వాళ్ళు ఏమైనా సిటీలోకి వెళ్ళాలంటే. నేను సిఎన్జి పట్టుకోవాలంటే ఇక్కడ బ్రిడ్జ్ కింద రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకొని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఉంటుంది కదా బంక్, దాంట్లో పట్టుకుంటా అంటే. ఇంక ఈరోజు ఉంది కాబట్టి చూద్దాం, డే టైంలో ఎక్కడన్నా దొరికితే వేయించుకుంటాను. 5 మంది ఉన్నారనమాట ఇప్పుడు ఎంప్లాయీస్. 5 మంది పికప్ చేయాలి ఇప్పుడు. ఇద్దరేమో ఒక చోట ఉన్నారు, ముగ్గురు ఒక చోట అనమాట. అంటే ఒక అపార్ట్మెంట్లో ఇద్దరు ఉన్నారు, ఇంకొక అపార్ట్మెంట్లో ముగ్గురిని పికప్ చేయాలన్నమాట. ముందర లారీ కనిపిస్తుంది కదా, దాని ముందర ఇంకా లెఫ్ట్ తీసుకొని ఇంకా వీటి నుంచి ఒక 2.5 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పికప్కి వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను మీకు. ఇంకా దగ్గరికి వచ్చేసాను కాబట్టి వీడియో క్లోజ్ చేస్తాను. లాగిన్ కంప్లీట్ చేసేసాను. లాగిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 7:26 అయితే కంపెనీకి రీచ్ అయిపోయాను నేను. ఇంకా నెక్స్ట్ పికప్ పాయింట్కి వచ్చేసి 8 కిలోమీటర్లు ఉంది. నేను ఇంకా దగ్గరే ఉంది అనుకుంటున్నాను, 8 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి కంపెనీ నుంచి అర్ధ గంట అయితే చూపిస్తుంది. ఇక్కడ రోడ్ అయితే బాగా వేసారనమాట. ఇంతకుముందు చాలా గలీజ్గా ఉండింది, అంటే అంతా పోయింది రోడ్డు, అంతా కొత్త రోడ్డు వేసారు ఇప్పుడు. చూడండి రోడ్డు అంతా కొత్త రోడ్డు వేసారు ఇక్కడంతా. కాకపోతే ఇంక ఈ రోడ్డు దాటి, అదే సర్జాపూర్ మెయిన్ రోడ్డు దాటి అటు సైడ్కి వెళ్తే కన్నా రోడ్డు చాలా అయితే చాలా దరిద్రంగా ఉంది. ఆ రోడ్డు కూడా చూపిస్తాను. ఇంతకుముందు అయితే రోడ్డు ఇది చాలా దరిద్రంగా ఉండేది. ఇప్పుడైతే అంతా రోడ్డు కొత్త రోడ్డు వేసారనమాట. ఇదే ఫస్ట్ టైం రోడ్డు కొత్త రోడ్డు వేసినప్పటి నుంచి ఫస్ట్ టైం రావడం అనమాట. అంటే నిన్న మొన్న లీవ్ ఉన్నింది కదా, ఆ టైంలో అయితే కొత్త రోడ్డు వేసారేమో అనుకుంటా. ఇక్కడ సిగ్నల్ ఉంది, ఇది ఏఈటీ జంక్షన్. ఇది సిగ్నల్ పెట్టినలా అయినా కూడా ట్రాఫిక్ ఉంది ఈరోజు. అదే అక్కడ పనతూరు రోడ్డు ఇంతకుముందు క్లోజ్ అయినింది, కొత్త రోడ్డు వేస్తున్నారు, సిమెంట్ రోడ్డు, అది క్లోజ్ అయినింది. అది క్లోజ్ అయినప్పటి నుంచి ఈ రోడ్డు మున్నేకొలలో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండింది అనమాట. ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే మొన్న 1వ తేదీ నుంచి అయితే ఓపెన్ చేస్తామని చెప్పిండ్రి, అంటే బ్యానర్ వేసిండ్రు అనమాట. 20 డేస్ వర్కింగ్ కానీ ఆ రోడ్డు క్లోజ్ చేసేసారనమాట. పనతూరు అంటే వరతూరుకి వెళ్తాం కదా అట్లా పనతూరు మెయిన్ రోడ్ అది క్లోజ్ చేసేసారనమాట. 1వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఓపెన్ అవుతుంది అని చెప్పారు. ఓపెన్ అయిందో లేదో తెలీదు. ఓపెన్ అయింటే ఒకవేళ ఈ రోడ్ అయితే ట్రాఫిక్ అంత ఉండదు. అంటే నేను ఇప్పుడు నెక్స్ట్ పికప్ చేసుకొని వస్తాను కదా, ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకొని వచ్చేటప్పుడు అయితే అంత ట్రాఫిక్ ఉండకూడదు అనమాట. అంటే అక్కడ పనతూరు మెయిన్ రోడ్ ఏమన్నా ఓపెన్ అయింటే ఇక్కడ అంత ట్రాఫిక్ ఉండదు. లేదా అదేమన్నా క్లోజ్ ఉంటే ఇంకా ఓపెన్ కాలేదంటే ఈ రోడ్ అయితే హెవీ ట్రాఫిక్ అయిపోతుంది అనమాట. చూడండి రోడ్ అయితే చాలా కొత్తగా వేసారు, అంతా కొత్త రోడ్డే, బాగుంది రోడ్డు. ఇంతకుముందు అయితే చాలా దరిద్రంగా ఉండేదన్నమాట. ఇంక ఇది కాదు, నెక్స్ట్ సర్జాపూర్ మెయిన్ రోడ్ దాటుకొని అటు సైడ్ వెళ్తాం కదా, ఆ రోడ్ అయితే చాలా దరిద్రం అంటే దరిద్రంగా ఉంది. అది కూడా వేసినారో లేదో తెలీదు, ఇప్పుడు వెళ్ళి చూస్తే కానీ తెలుస్తుంది. సర్జాపూర్ రోడ్కి వెళ్ళి యూటర్న్ చేసి అట్లా లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. సేమ్ ఇప్పుడు ఈ రోడ్ వెళ్తున్నాం కదా, ఇదే రూట్కే స్ట్రైట్లో ఉందన్నమాట. మధ్యలో main road, Sarjapur main road ఉంది. లెఫ్ట్ తీసుకొని యూటర్న్ చేసుకొని మళ్ళా లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. సిటీలో రోడ్లంతా ఈ మాత్రం వేసేస్తే ఎంత తొందరగా తొందరగా అయితే వెహికల్స్ వెళ్ళిపోతుంటాయి. అదే ఈ ముందే ట్రాఫిక్ అంటే బెంగళూరు అంటేనే ట్రాఫిక్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ రోడ్ల వల్ల కూడా కొంచెం ట్రాఫిక్ స్లో మూవింగ్ వెళ్తుంది అనమాట. అదే కొత్త రోడ్లు ఇలా ఉంటే కన్నా తొందర తొందరగా కూడా వెళ్ళిపోతుంటాయి వెహికల్స్. సర్జాపూర్ మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాను. కరెక్ట్గా అక్కడ స్ట్రైట్లోనే ఒక రోడ్డు ఉంది. ఇక్కడ స్ట్రైట్ ఏం వదిలిండ్లు అనమాట. లెఫ్ట్ తీసుకొని ముందర యూటర్న్ తీసుకొని మళ్ళీ అక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇది సర్జాపూర్ మెయిన్ రోడ్డు. ఇది ఆ యూటర్న్ ఉన్న దానివల్ల ఇప్పుడు యూటర్న్ చేస్తుంటారు కదా వెహికల్స్, అందులోనూ స్కూల్ బస్సెస్ ఎక్కువ వెళ్తుంటాయి, దానివల్ల ట్రాఫిక్ అనమాట యూటర్న్ది. చూడండి యూటర్న్ ఎంత ట్రాఫిక్ అయిపోయిందో. ఆ యూటర్న్ దాటేస్తే మళ్ళీ ముందరంతా రోడ్డు అయితే ఖాళీగానే ఉంది.
మెయిన్ ఇక్కడ యూటర్న్ చేసేది ఇప్పుడు టాస్క్. పెద్ద పెద్ద స్కూల్ బస్సులు ఉంటాయి, స్కూల్ బస్సులు యూటర్న్ చేస్తుంటాయి ఇక్కడ, అందుకనే చాలా లేట్ అవుతుంది. అందుకోసమని ట్రాఫిక్ ఎక్కువగా ఇక్కడ. పెద్ద పెద్ద బస్సులు ఉంటాయి కదా, అవి ఎక్కువ లాంగ్ టర్న్ చేసుకుంటాయి, అందువల్ల ట్రాఫిక్ అవుతుందన్నమాట. షార్ట్ కటింగ్ అయితే కటింగ్ అయ్యలేదు, అందుకని లాంగ్కి వెళ్ళి లాంగ్ కటింగ్ తీసుకొని వస్తారు. అంతంత లాంగ్ బస్సులు ఉంటాయి చూడండి, ముందర కనిపిస్తున్నాయి కదా బస్సులు. అలాంటి బస్సులు ఒక్కొక్కటి యూటర్న్ చేస్తుంటాయి. అవైతే షార్ట్ కటింగ్ రావన్నమాట, లాంగ్ కటింగ్ తీసుకొని రావాలి. ఇప్పుడు ఇక్కడ నేను యూటర్న్ తీసుకోవాలి. ముందర లారీ వెళ్తుంది, లారీ కూడా యూటర్న్ తీసుకుంటుందా లేదా స్ట్రైట్ వెళ్ళిపోతుందో తెలీదు. యూటర్న్ అయితే చేసాను. ఇంకా నెక్స్ట్ ముందర లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఆ రోడ్డు కొంచెం బాగుంది, తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట కచడా రోడ్డు. ఆ రోడ్డు అంతా నాకు తెలిసి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అయితే అలానే ఉంటుంది. మళ్ళీ ముందరికైతే రోడ్డు బాగుందన్నమాట. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. చూడండి, ఇటు నుంచినే స్టార్ట్. ముందర స్కూల్ బస్సులు వెళ్తున్నాయి. ఆ బస్సులు కూడా ఎక్కడంటే అక్కడ ఆపుకుంటుంటారు చూడండి. చిన్న రోడ్లు అట్లా టైంలో ఆపుకున్నారంటే ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది అనమాట. చూడండి, రైట్ సైడ్లో ఒక స్కూల్ బస్సు ఆగింది. ముందర కూడా బస్సులు వెళ్తున్నాయి అనమాట, దండిగా వెళ్తున్నాయి. ఈ టైంలోనే హెవీ ట్రాఫిక్ అయిపోతుంది అనమాట స్కూల్ బస్సుల వల్ల. ఎక్కడంటే అక్కడ ఆపేస్తుంటారు కదా, దానివల్ల. ఇప్పుడే ఎంత ట్రాఫిక్ ఉంది, ఇంక వచ్చేటప్పుడు ఎంత ట్రాఫిక్ ఉంటుంది ఏమో తెలీదు, చూద్దాం. చూస్తున్నారు కదా ఆపోజిట్ ఎలా వస్తున్నాయో వెహికల్స్. ఈ కొంచెం మాత్రం బాగుంది అంతే రోడ్డు, ఇది కొద్ది దూరం అంతే, మళ్ళీ తర్వాత స్టార్ట్ అయిపోతుంది రోడ్డు. ఇది కూడా రోడ్డు వేసి చాలా రోజులు అయిపోయింది అనమాట, అప్పుడే పోయింది చూడండి, అక్కడక్కడ ప్యాచ్ వర్క్ అయితే పడింది.
రైట్ సైడ్లో అంతా పెద్ద మాడితోపు ఉంది ఇక్కడ. ఇది కొంచెం అవుట్స్కట్ వస్తుందన్నమాట ఈ రోడ్ అంతా. బెంగళూరుకి అవుట్స్కట్ మాదిరిగా ఉంటుంది, అందువల్లనే తోటలు ఎక్కువగా ఉంటాయి ఈ రోడ్ల. లెఫ్ట్ రైట్ చూడండి. ఇంక ఇక్కడ నుంచి ముందరికంతా పల్లెటూరు టైప్ మాదిరి ఉంటుంది. ఎక్కువ పంట పొలాలే ఎక్కువ కనిపిస్తుంటాయి మనకి. చూడండి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా మొత్తం ఇంకా మామిడి తోపులు పంట పొలాలే ఉంటాయి చూడండి. ఈ రోడ్డు రెడీ అయ్యేంత వరకు ఇంక ఇట్లానే ఉంటుంది ట్రాఫిక్. ఎప్పుడు రెడీ చేస్తారో ఏమో తెలియదు. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ చూడండి ఇంకా కచ్చడా రోడ్డు. ఎంతెంత పెద్ద గుంతలు ఉన్నాయి. ఓవర్టేక్ చేసేదానికి కాదు, ఆపోజిట్లో వెహికల్స్ వస్తుంటాయి. ఓవర్టేక్ చేయలేము, స్పీడ్ లాగా వెళ్ళలేము. ఎలాగో టైం ఎక్కువ ఇచ్చాడు కాబట్టి సరిపోయింది, లేదా ఇంకా ఏమన్నా లేటుగా ఇచ్చినట్టయినా కష్టం అయిపోతుండే. చూడండి ఇలా ఉంటుంది రోడ్లంతా ఇది అయిపోయినాయంటే కదా. అంటే స్లో మూవింగ్ వెళ్తాయి కదా, ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళలేరు, అందుకోసం మంది ఇంత ట్రాఫిక్ అవుతుంది. ఇక్కడ ఒక గుడి ఉంది శివాలయం అని రైట్ సైడ్లో. ఈరోజు వేరే సోమవారం కదా, మండే, కార్తీక సోమవారాలు వేరే స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇక్కడ రైట్ సైడ్లో చూపిస్తాను చూడండి శివాలయము. మొత్తం అంతా డెకరేషన్ చేసి చాలా బాగా ఉంది చూడండి. పూలతో డెకరేషన్ చేసినారు కదా, ఎంత బాగుందో. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, దానికోసమని కొంచెము ఈ శివాలయాలంతా ఎక్కువ రష్గా ఉంటాయన్నమాట. ఓ అమ్మో, ఇంత ట్రాఫిక్ అయిపోయిందా. ఓ ఇక్కడ స్కూల్ ఉంది, అందుకోసమని ఇవన్నీ ఇక్కడ వస్తున్నాయి స్కూల్ బస్సులు. రైట్ సైడ్లో నేషనల్ పబ్లిక్ స్కూల్ ఉంది, దానివల్లనే ట్రాఫిక్. ఇక్కడంతా సెక్యూరిటీలు ఆపేసి అటుపక్క వదులుతున్నాడు, ఇటుపక్క వదులుతున్నారు చూడండి, ఆపి ఆపి. ఇంక ఇప్పుడంతా స్కూల్కి వచ్చే టైం కదా, అందుకోసమని ఎక్కువ ట్రాఫిక్ ఉంది ఇక్కడ.
నేను పికప్ పాయింట్కి వెళ్ళి టిఫిన్ చేసుకోవాలి. ఇంకా టిఫిన్ కూడా తినలేదు నేను. మార్నింగ్ అయితే లేట్ అయిపోయింది కదా, అంటే తొందరగా ఇచ్చేసారు కదా పికప్ టైము. ఇంకా నేను రెడీ చేసి బండి రెడీ చేసుకొని బయలుదేరేసరికి సరిపోయింది అనమాట. పికప్ పాయింట్కి వెళ్ళేసరికి ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు ముందుగా వెళ్ళాను అంతే. ఇంకా ఆ 10 నిమిషాల్లో తినలేను. ఇంకా ఆ గేట్ దగ్గరికి వెళ్ళి ఎంట్రీ చేయించుకొని లోపల పికప్ పాయింట్కి అంటే ఎంప్లాయ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ నెంబర్ తీసుకొని వాళ్ళ టవర్ దగ్గరికి వెళ్ళేసరికి సరిపోయింది అనమాట టైము. 2 నిమిషాలు ముందుగా వెళ్ళాను వాటికి, అంటే ఎంప్లాయీ పికప్ పాయింట్కి. నేను వెళ్ళి అక్కడ కారు ఆపాను లేదా వచ్చేసాడు అనమాట ఎంప్లాయ్. ఇంకా పికప్ చేసుకొని వచ్చేసా. టిఫిన్ చేసేదానికి టైం కుదరలేక. అందుకని ఇప్పుడు ఎలాగో టైం ఉంటుంది, హాఫ్ అన్ అవర్ టైం ఉండే ఉంటుంది. 7:57 అయితే రీచింగ్ టైం చూపిస్తుంది. అక్కడికి వెళ్ళేసి టిఫిన్ తినేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి రోడ్డు ఎంత కచడి అయిపోయింది రోడ్డు. మనం ఎక్కువ స్పీడ్లో కూడా వెళ్ళడానికి అయ్యలేదన్నమాట. అందులోనూ ఈ ఓన్ యూజ్ బండ్లు ఎక్కువగా వస్తుంటాయి కదా, వాళ్ళైతే ఎక్కువ స్పీడ్గా వెళ్ళలేరు అనమాట ఈ రోడ్లలో. దానివల్ల ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది, అంటే స్లో మూవింగ్ ఉంటుంది. వాటర్ ట్యాంకర్స్. ఆలనాయకనల్లి గ్రామ పంచాయతీ, చిక్కకన్నల్లి విలేజ్ అనమాట ఇది. ఇవంతా పంచాయతీకి చేరిండేటివి, ఇంకా బీబీఎంపీ కాలేదన్నమాట. స్కూల్ బస్ రివర్స్ వస్తుంది అపార్ట్మెంట్ నుంచి. ఇక్కడ టర్నింగ్లో చూడండి, లాంగ్ బోన్లు కట్ చేసుకోవాలంటే కష్టం కొంచెం, అంటే చిన్న టర్నింగ్ అనమాట ఇది, చిన్న సన్న రోడ్డు కదా, దానివల్ల లాంగ్ కటింగ్ చేసుకుంటాను కదా, లాంగ్ బండ్లు కటింగ్ అయ్యేది కష్టము. అందులోనూ అటుపక్క నుంచి వాటర్ ట్యాంకర్లు, స్కూల్ బస్సులు ఎలా వస్తున్నాయి చూడండి. వాయమ్మో వారనైను నాకు వచ్చేటప్పుడు అయితే ఉంటుంది పెద్ద సినిమా. చూడండి ఎంత ట్రాఫిక్ అయిపోయింది ఇక్కడ.
ఓహో, రైట్ సైడ్లో చూడండి, ఆ టర్నింగ్లో అంత స్లో మూమెంట్ ఉందన్నమాట. ఇంకా నేను పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాను. వీడియో ఇంకా ఎండ్ చేసేస్తాను. ఇంకా అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసుకొని, ఇంకా పాయింట్కి వెళ్ళి టిఫిన్ చేసుకొని నేను రెడీగా ఉంటాను. ఇంకా వాళ్ళ ఎంప్లాయీస్కి ఫోన్ చేసి చెప్పాలన్నమాట పాయింట్కి వచ్చినానని. అంటే వాళ్ళు ఏమన్నా అపార్ట్మెంట్ లోపలికి రమ్మంటే నేను ఫ్లాట్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి ఫ్లాట్ నెంబర్ తీసుకొని గేట్లో ఎంట్రీ చేసుకొని వెళ్ళాలి. ఇంకా వాళ్ళ గేట్ నుంచి లోపల అపార్ట్మెంట్లోకి వెళ్ళాలన్నా ఒక 5-10 నిమిషాలు అయితే పడుతుంది ఈజీగా. ఎందుకంటే ఇంకా గేట్లో ఎంట్రీ చేస్తారు కాబట్టి ఎంట్రీ చేసి వాళ్ళ ఫ్లాట్ నెంబర్ అంతా తీసుకొని ఎంట్రీ చేసి వాళ్ళు అప్రూవ్ ఇస్తే అప్పుడు వదులుతారనమాట గేట్లో. అప్పటి వరకు వదలరు. అందుకని ఇంకా నేను తొందరగా అయితే టిఫిన్ తినేసి ఫ్లాట్ నెంబర్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోండి ఫ్రెండ్స్.